సంఘటన మర్చిపోకముందే ముప్పై ఒకటవ రోజు రాత్రి ఆగస్టు ముప్పై ఒకటవ రోజు రాత్రి అదిలా అసిమాబాద్ జిల్లా ఒక గోండు మహిళ అమాయకమైన మహిళ ఆటో ఎక్కిన పాపానికి ఒక మైనారిటీ వ్యక్తి జాతి అవసరం లేదు అని ఒక వ్యక్తి ఆటో ఎక్కిన పాపానికి ఆమెను తీసుకుపోయి నిర్మానుష్య ప్రాంతంలో ఆమెను రేపు చేయడానికి ప్రయత్నించి తీవ్ర ప్రయత్నం చేసి తీవ్రంగా గాయపరిచినాడు ఆమె తప్పించుకొని పరిగెత్తినప్పటికీ మరలా వచ్చి ఎక్కడ ఏసీ ఎస్టీ కేసు పెడుతుందో ఎక్కడ అవుతుందో అనే భయంతో తీవ్రంగా గాయపరిచి ఆమెను చంపుదామని ప్రయత్నం చేసినాడు చనిపోయిందని నిర్ధారించుకొని వెళ్ళిపోయినాడు కానీ అదృష్టవశాతం ఆ మహిళ బతికి బయటపడి వేరే ప్రజలకు కనబడితే ఆమెను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసినాడు ఆమెకు జరిగిన సంఘటన ముందుకు ముందు ఎవరు రెస్పాండ్ కాలే ప్రభుత్వం రెస్పాండ్ కాలే ఎవరు రెస్పాండ్ కాలేదు ఇక ఓవైసీ గారు ఉన్నారు ఆయన రెస్పాండ్ అయ్యి ఏం చెప్తారు అంటే వాళ్ళ వర్గ సోదరులకు మీరు ఏమీ మాట్లాడకండి అది ప్రమాదం కింద రాసినారు ప్రమాదం కింద పోతుంది మీరు తప్పించుకోవచ్చు అని మాట్లాడినారు ఆయన దేశంలో ఎక్కడేమైనా ఎంబడే స్పందిస్తాడు ఈరోజు హస్మాబాద్లో జరిగిన మహిళ అది నీ లాంటిది కాదా ఓవైసీ బ్రదర్స్ని అడుగుతున్నాడు మన ప్రభుత్వానికంటే ఎట్లాగో ఒక వర్గం అంటే ఎప్పుడు ఇంత మన విపరీతమైన ప్రేమనే కానీ ఈరోజు జరిగిన ఆ మహిళకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడడానికి ఎవరికి నోరు వస్తలేదు ఓవైసీ ప్రజలకు శక్తి కేంద్రంలో పనిచేస్తున్న గవర్నమెంట్ ఏమన్నా అర్థమవట్లేదు ముప్పై ఒకటవ తేదీ ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ నుండి ఆమె తీవ్రంగా గాయపడి హైదరాబాద్ గాంధీ ఆసుపత్రి ఆసుపత్రిలో చికిత్స ఆమెకు నిరసనగా నిన్న ఆమెకు జరిగిన సంఘటనకు నిరసనగా నిన్న బంధించినప్పటికీ వారు ఆ వర్గం ప్రజలు మొత్తము విపరీతమైన దాడులు చేస్తూ అల తెరలేపినారు ఇది ఎంతవరకు సమంజసం ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్టా లేనట్ట ఎవరి కొరకు పనిచేస్తున్నట్టు అన్ని వర్గాల మహిళలు మహిళలే మీ సోదరులు లాంటి వారు ఎవరు రెడ్డి ఇది కరెక్ట్ కాదు ఆమెకు జరిగిన ఈ అయిన సంఘటనకు ఏం సమాధానం చెప్తావు నువ్వు వెంబడే స్పందించాలి అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా అడుగుతున్నాను ఇది వరకు ఎటువంటి స్పందన రాలేదు వాళ్ళు మరి ఉమ్మంటే ట్విట్టర్లలా ఎక్స్లో స్పందిస్తారు మరి చేతులు చచ్చి వీళ్ళు పనిచేస్తలేవా ఏడా స్పందిస్తలేదు నోరు పనిచేస్తలేదు ఎవరికి ఈ మహిళ అంటే బడుగు బలహీన వర్గాల మహిళ అనే మీరు మాట్లాడతలేరు అగ్రమార్థాలు ఈ వర్ణాలు కాదండి మహిళ ఎవరైనా మన ఆడబిడ్డ లాంటిదే దేశంలో ఎక్కడ ఎవరైనా జరిగినా అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది ఈరోజు మన భారతీయ జనతా పార్టీ మహిళా మొత్తం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మేము సిరిసిల్లా జిల్లా కేంద్రంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది చేసేది ఒకటే రేవంత్ సర్కార్ రేవంత్ రెడ్డి గారు మీరు ఆపోజిషన్లో ఉన్నప్పుడు ఎన్నో మాట్లాడినారు ఈ రోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు శివ జైనూర్ సంఘటనకు మీరు ఏం సమాధానం చెప్తారో ఎంబడే మీ నుండి స్పందన రావాలి లేకపోతే దీంతో లేదు మహిళా లోకం విపరీతం విపరీతమైన కోపంతో ఉన్నది దీన్ని మేము ఉదృత స్థాయిలో మీ మీరు ఉద్యమించే స్థాయికి తీసుకురాకండి ఆ మహిళకి ఏ న్యాయం చేస్తారో మీరు ఎంబడే స్పందించి మాట్లాడాలి మండలంలో ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచారం మరి ఆటో డ్రైవర్ ఆయన బల ఆమెను బలవంతంగా ఆటోలు ఎక్కించుకొని అత్యాచారం చేసి మరి ఆమెను అంటే మళ్ళీ ఆమె మిగతా విషయాలు చెప్తానంటే భయంతో ఆమెను తీవ్రంగా గాయాల పాలు చేసి ఒక రోడ్డు పడేయడం తర్వాత ఆమె స్పృహం నుంచి కోరుకొని దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఆమెను సేరచేసి ఆశ్రెలేయడం ఇవన్నీ జరిగిన సంఘటనలు ఇమ్మడే మన బండి సంజయ్ గారు దానికి స్పందించడం జరిగింది ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్యే సింగ్ గారు కూడా మాట్లాడడం జరిగింది మరి అసలుద్దీన్ గారు ఏమంటున్నారంటే అదేదో మామూలు విషయంగా తీసుకోవడం అది సరైన విధానం కాదు మొత్తానికి జరిగిన ఆటో డ్రైవర్ ఏదైతే వ్యక్తున్నాడో ఆయన మీద చట్టమైన చర్య తీసుకోవాలి మనకు తెలుసు మొన్ననే కలకత్తాలో ఆ డాక్టర్ ఒక జూనియర్ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం మరొక ఉంటే మరి ముఖ్యంగా ఈ మహిళల మీద ఈ దేశంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు ఇంకొకటి అక్కడ పాపం చిన్న చిన్న పిల్లల మీద కూడా రకరకాల అత్యాచారాలు మానభంగాలు ఆఖరు హత్యలకు కూడా గురైతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం ఏదైనా కూడా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన చర్య తీసుకొని నిందితుల నిధుల మీద నిందితుల పైన జంటే చర్యలు తీసుకోవాలి ముందు అంటే బాధితురాలకి న్యాయం జరగాలి ప్రభుత్వం నుంచి ఆమెకు కూడా సాయం అందించాలి ముందు ముందు కూడా ఇట్లాంటి అత్యాచార క్రమాలు జరగకుండా పట్టుదడులో చర్య తీసుకోవాలని ప్రభుత్వానికి తెలియజేస్తారు మహిళ పైన ఒక ముస్లిం మగ్ధు అనే వ్యక్తి అయినా గతంలో కూడా ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి పెళ్లి చేసుకొని ఆమెతో ఉంటుండు వండుకుంటూ మళ్ళీ అదే తరహాలో ఇంకో మహిళ పైన ఆదివాసీ మహిళ పైన నిన్న అత్యాచారం చేస్తే ఆమె ప్రతిఘటించిన పారిపోయే ప్రయత్నంలో ఉంటే ఆమెను అత్యాచార యత్నంలో అత్యాచారం చేసి హత్య చేసి చంపాలే ఈమె పై నుంచి నాకు భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడతాయని హత్య చేసి అట్లే చేసి పారిపోయాడు కాకపోతే ఆమె పూర్తి స్థాయి కోల్పోక హాస్పిటల్లో ఇప్పుడు చావుబత్తుల మధ్యలో కొట్లాడుతూ ఆమె హాస్పిటల్లో మస్తానికి ఉంది ఇటువంటి ఘోరాలు గత కొన్ని రోజులు ఆదివాసులపైన పైన ఈ మైనార్టీలకు ఇదే విధంగా ప్రవర్తిస్తున్న ఈ రేవంత్ రెడ్డి మీకు పూర్తి అభయ హస్తం ఇస్తా ఇదేనా మీరు ఇచ్చిన అభయ హస్తం ఆడపిల్లలకు ఇది అభయ హస్తమా భస్మాసుర హస్త రేవంత్ రెడ్డి చెప్పాలే ఎంబడే అక్కడ మత ఘర్షణలు కూడా మొదలైనవి ఈ ఘర్షణలు రాష్ట్రం అంతా చుట్టుముట్టక ముందుకే రేవంత్ రెడ్డి సర్కారు ఈయన అరెస్ట్ చేసి ఈయనను ఉరి తీయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇలాగే అత్యాచారం మహిళల పైన ఎవరు అత్యాచారం చేసినా ఎప్పుడే వాళ్ళకు ఉరి శిక్ష విధించాలా చట్టాలు తయారు చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం భారత్ మాతాకి